హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలండి. వీడియో కొంచెం లేటుగా పెడుతున్నాను, ఏమీ అనుకోకండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పేసి అందరి జీవితంలో మబ్బులు అన్నీ కష్టాలన్నీ తొలగిపోయి దీపావళి పండగకు అందరి జీవితంలో వెలుగులు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక please subscribe to my channel. మా ఇంట్లోదీపావళి పండగ రోజు మా ఇంట్లో పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. మీరు కూడా దీపావళి పూజ అనేది ఏ విధంగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా ముందుకనేది వెళ్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా దర్వాజా తులసికోట అలంకరించుకున్న తర్వాత ఈ విధంగా ముగ్గు అనేది వేసేసుకున్నాను. ముగ్గు అనేది వేసేసి దాంట్లో పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత పూలు అనేది బంతి పూలు కూడా దర్వాజాలకు అనేది కుట్టేసాము. కుట్టేసి కట్టేసిన తర్వాత కొన్ని పూలు అనేది ఈ విధంగా దేవుళ్ళ దగ్గరికి అల్లేసాను అన్నమాట. అల్లేసి ఈ విధంగా పూజ అనే దేవుళ్ళకు అన్నిటికీ ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత దీపాలు అనేది ఈ విధంగా పెట్టేశాము. సింపుల్గా పూజ అనేది చేసుకున్నాం అన్నమాట. మట్టి దీపాలతోటి దీపాలు అనేది పెట్టేశాను. ఈ విధంగా చూడండి, దేవుళ్ళు అనేది ఆ వెలుగులో మరింత మంచిగా కనిపిస్తున్నాడు. చీకటంతా తొలగిపోయి వెలుతురులో దేవుడు అనేది ఎంత మంచిగా ఉండారు చూడండి అందరూ దేవుళ్ళు. ఈ విధంగా మా ఇంట్లో పూజ అనేది దీపాలు అనేది పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ధూపం అనేది మా బాబుని వెలిగిస్తున్నాడు. లోపల కూడా దీపాలు పెట్టేసిన తర్వాత బయట తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసిన తర్వాత అగరవత్తులు అనేది తిప్పేసి బయట కూడా పెట్టేసి తులసి కోటకు కూడా పెట్టేసి వచ్చిన తర్వాత ఈ విధంగా లోపల వైపు కూడా అగరవత్తులు అనేది పెట్టేస్తున్నాడు. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ధూపం అనేది వెలిగించి వెలిగిస్తున్నాడు అన్నమాట. ఈ విధంగా డూప్ సిక్స్ అనేది పొడవుగా ఉండేటివి కూడా మంచిగా స్మెల్ అనేది వస్తాయి. లేటుగా అనేది కాలినా కానీ మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఇలా నేను ధూపం కూడా వెలిగించేసి పెట్టేస్తున్నాడు అనమాట. మా బాబుని దీపాలు అనేది పెట్టేశాడు. ఆ తర్వాత వచ్చేసి ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ప్రసాదం కూడా పెట్టేసిన తర్వాత బయట తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టేసి, గుమ్మం ముందర కూడా దీపాలు అనేది పెట్టేసి మధ్యలో పెడదామని చూస్తే ఎక్కువ గాలి అనేది వస్తుందన్నమాట. మధ్యలో ముగ్గులో వచ్చేసి వాటర్ పోసే దీపాలు అనేది, వాటర్ పోస్తే వెలిగే దీపాలు అనేది పెట్టేశాము. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దర్వాజా ముందర దీపాలు అనేది పెట్టేసి అవి గాలి అనేది విపరీతంగా వస్తుంటే అట్ట అనేది దానికి గాలి తగలకుండా పెట్టేశాడనమాట. తులసి కోట ముందర తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టేసి ఒక బాక్స్ అనేది పెట్టేశాము. ఈ విధంగా బయట వైపు కూడా దీపాలు అనేది పెట్టేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి గాలి అనేది ఆ రోజే మంచిగా వీస్తుంది, అందులో దీపాలు కూడా వెలుగుతలేవు. దానిలకు సపరేట్ బాక్స్ కూడా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి దర్వాజాకు అనేది రెడీ చేశాడు. మిగతా దీపాలకు కూడా ఆరిపోకుండా ఈ విధంగా అట్ట ముక్క అనేది పెట్టేశాడు చూడండి. ఈ విధంగా బయట వైపు అనేది దీపాలు అనేది పెట్టేసుకున్నాము. ఆ వెలుగులో చీకటంతా తొలగిపోయి మంచిగా వెలుగు అనేది ఏ విధంగా ఉందో చూడండి. ఆ తర్వాత వచ్చేసి నేను కొబ్బరికాయ అనేది కొట్టేస్తున్నాను. ఈ విధంగా కొబ్బరికాయ అనేది కొట్టేసి దేవుళ్ళ దగ్గర అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అనేది పెట్టేస్తున్నాను అనమాట. మనకు ఈ విధంగా దీపాలన్నీ పెట్టిన తర్వాత చూస్తుంటే మరింత చూసే విధంగా మంచిగా దేవుడి దగ్గర దీపాలు అనేది మంచిగా వెలుగుతున్నాయి. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దండం అనేది పెట్టేసుకుంటున్నాను.
ఆ తర్వాత వచ్చేసి హారతి అనేది ఇచ్చేస్తున్నాను. మనకు కర్పూరం బిళ్ళలైన ప్యాకెట్లైనా ఉంటాయి, లేకంటే గడ్డ కర్పూరం అయినా కానీ ఉంటుంది. నేను ఇప్పుడు కర్పూరం బిళ్ళలతోటి హారతి అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ విధంగా హారతి దాంట్లో కర్పూరం బిళ్ళలు అనేది వేసేసి ఈ విధంగా వెలిగించేస్తున్నాను. ఈ విధంగా వెలిగించిన తర్వాత హారతి అనేది ఇచ్చేస్తున్నాను దేవుళ్ళ దగ్గర అనేది. ఆ తర్వాత వచ్చేసి బయటగా తులసి కోట దగ్గరకు కూడా తీసుకెళ్ళాను అనమాట. గాలి అనేది వస్తుంది. గాలి వచ్చినా కానీ మెల్లగా తీసుకెళ్ళి తులసి కోట దగ్గర కూడా తులసమ్మకు హారతి అనేది ఇచ్చేసాను. అలాగనే హారతి అనేది ఇచ్చేసి చిన్నగా మెల్లగా అనేది వచ్చేసాను అనమాట. ఈ విధంగా లోపల వైపు కూడా మళ్ళీ దేవుళ్ళకి అనేది హారతి అనేది ఫస్ట్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ విధంగా దేవుళ్ళ దగ్గర హారతి అనేది ఇచ్చేసిన తర్వాతనే మనం అక్కడే హారతి అనేది అనేది పెట్టేసి దండం అనేది పెట్టేసుకోవాలి. నేను దండం అనేది పెట్టేసుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి మీకు కూడా హారతి అనేది ఇచ్చేస్తున్నా చూడండి. ఇలా మంచిగా మీరు కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా బంతిపూలు విడిపూలు ఉంటే ఈ విధంగా దీపాల దగ్గర అలంకరించేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి టైలరింగ్ మిషన్ కూడా తుడిచేసి గంధం బొట్లు కుంకుమ పెట్టేసి దీపాలు కూడా పెట్టాను, పూలు పెట్టి. ఆ తర్వాత వచ్చేసి తులసి కోట దగ్గర కూడా ధూపం అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా మా ఇంట్లో సింపుల్గా పూజ అనేది చేసుకున్నాము ఫస్ట్ రోజు. రెండో రోజు చేసిన పూజ కూడా దీంట్లోనే ఒకటే వీడియో చేశాను. మీరు కూడా ఈ విధంగా ధూపం అనేది వెలిగించేసి దండం అనేది తులసి కోట దగ్గర అనేది పెట్టేశాను అనమాట.
ఆ తర్వాత వచ్చేసి కాకరొత్తులు అనేది కాలుస్తున్నాము. మా బాబు నేనే కాలుస్తున్నాం అన్నమాట. ఈ విధంగా కాకరొత్తులు అనేది కాలుస్తుంటే మా బాబు మంచిగా ఎంజాయ్ చేస్తూ కాలుసేస్తున్నాడు. చూడండి, మంచిగా ఈ విధంగా పిల్లలు అనేది మంచిగా ఎంత ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా పిల్లలు అనేది మంచిగా పండగలు వచ్చినప్పుడు, దీపావళి పండగ వచ్చినప్పుడు మరింత వెలుగులు తెస్తుంది కాబట్టి మన జీవితంలోకి. ఈ విధంగా కాకరొత్తులు కాల్చేసిన తర్వాత తాళ్ళు అనేది కాలుస్తున్నాం అన్నమాట. ఈ విధంగా పైన అది మన ఇంట్లో పూజ అయిన తర్వాత ఈ విధంగా పైన కాకరొత్తులు తాళ్ళు కాల్చేసిన తర్వాత కిందికెళ్ళి పటాకులు అనేది కాల్చామన్నమాట. మనకు పైన కాల్చనీకి రాదు కాబట్టి కిందికి వెళ్ళి కాల్చుకోవాలి. ఈ విధంగా మా ఇంట్లో పూజ అనేది ఫస్ట్ రోజు చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి రెండో రోజు కూడా దీపాలు అనేది ప్లేట్లో వెలిగించుకొని దర్వాజా దగ్గర లోపల కూడా దీపం అనేది పెట్టేసామన్నమాట. దేవుని దగ్గర దీపం పెట్టిన తర్వాత ఈ విధంగా దీపాలన్నీ వెలిగించుకొని దే దర్వాజా దగ్గర పెడదామని చెప్పేసి తీసుకొని వస్తున్నాను. ఈ విధంగా గాలి చూడండి విపరీతంగా వస్తుందన్నమాట. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేశాను. అట్ట ముక్కలు ఈ అట్టతో తీసిన అట్టతోనే తయారు చేశాడన్నమాట మా బాబు. ఈ విధంగా దర్వాజా దగ్గర దీపాలు అనేది కొటకలాడుతాయని చెప్పేసి గాలికి ఆరిపోతాయని ఈ విధంగా దీపాలకు కూడా ఈ విధంగా అట్టతోటి తయారు చేశాడు. ఆ తర్వాత వచ్చేసి ఆ చుట్టుకారం వచ్చేసి దీపాలు అనేది పెట్టేస్తున్నాను అనమాట. మధ్యలో కల్లా పెట్టడానికి దీపం ముగ్గులో గాలి అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందుకోసం అనేది అందుకోసం అనేసి ఈ విధంగా దీపాలు అనేది పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత తులసి కోట దగ్గర దండం అనేది పెట్టేసుకుంటున్నాను.
ఇలా రెండో రోజు కూడా పూజ అనేది చేసుకున్నాము. అలాగే ఈ విధంగా దండం పెట్టేసుకున్న తర్వాత చూడండి మంచిగా దీపాలు అనేది ఎంత మంచిగా వెలుగుతున్నాయో. ఈ విధంగా దీపాలు అనేది మొత్తం అంతా గాలి రాకుండా ఈ విధంగా పెట్టేస్తున్నాను అన్నమాట. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దీపాలు అనేది పెట్టేసిన తర్వాత మా ఆయన లోపల అనేది హారతి అనేది ఇస్తున్నాడు అనమాట దేవుని దగ్గర. చూడండి దీపాలు అనేది ఎంత మంచిగా వెలుగుతున్నాయో చూడండి. మనం చూస్తుంటే మరింత మంచిగా ఉందన్నమాట. ఈ విధంగా దర్వాజాకు కూడా ఈ విధంగా అలంకరించుకున్నాము. దానికి దర్వాజాకు కూడా లైటింగ్స్ అనేది మా బాబునే తీశాడు. మనీ ప్లాంట్కి కూడా లైటింగ్స్ అనేది పెట్టాడనమాట. ఈ కార్ అందులో దీపావళి దీపావళి తర్వాత కార్తీక మాసం కూడా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి దర్వాజాకు అనేది లైటింగ్స్ అనేది పెట్టేశాడు. ఇప్పుడు మా ఆయన కూడా తులసి కోట దగ్గర హారతి అనేది ఇచ్చేసి మళ్ళీ లోపలికి అనేది వెళ్తున్నాడు అనమాట. అందరూ దీపావళికి కార్తీక మాసంలో మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు అన్నీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ జీవితంలో మబ్బు తొలగిపోయి వెలుగు అనేది రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మళ్ళా తర్వాత వచ్చేసి మా ఆయన నేను ఈ విధంగా కాకరొత్తులు అనేది కాల్చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా తిప్పుతూ కాలుస్తున్నాము. మా బాబును కూడా రమ్మంటే మీరిద్దరే ఈ విధంగా కాల్చి తిప్పండి అని చెప్పేసి లోపల వైపే ఉన్నాడనమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. Deepavali మా ఇంట్లోదీపావళి అనేది ఈ విధంగా చేసుకున్నాము. మీరు కూడా మీ ఇంట్లో దీపావళి అనేది ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా పండగలు వచ్చినప్పుడు కర్రీస్, టిఫిన్స్ అన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను ఇలా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.